Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
అండి, welcome back to channel. ఈరోజు మీ అందరికోసం అయితే మనం అయితే మన వైష్ణవి కాంప్లెక్స్కి అయితే వచ్చేసామండి. ఇటు ఏ బ్లాక్లో తీసుకుంటే మీకు 72A third floor అయితే వస్తుంది. ఇలా మీరు వచ్చేయచ్చు అనమాట ఏ బ్లాక్లో థర్డ్ ఫ్లోర్కి లిఫ్ట్ దగ్గర. అండ్ ఇటు నుంచి నేను మీకు అటు సైడ్ ఇంట్రడక్షన్ కూడా అయితే చూపిస్తాను, చూసేసేయండి. అంటే మనం sri krishna sarees నుంచి ఆల్రెడీ చాలా చాలా కలెక్షన్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాము. ఫెస్టివల్లో మనకి కొంచెం గ్యాప్ అయితే వచ్చింది, బట్ మళ్ళీ ఇప్పుడు కూడా ఎప్పటికప్పుడు మంచి మంచి సారీస్ అంటే ఫుల్ సారీస్, కట్ సారీస్ మనకి మీటర్ వైజ్ ఎలా కావాలి అంటే అలా వస్తుంది అనమాట. సో మనం మల్టిపుల్ కలెక్షన్స్ అయితే చూడొచ్చు. ఇలా చూస్తున్నారు కదా, ఇలా మనకి ఏంటంటే చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి. సాఫ్ట్లో ఉంటాయి, పట్టు ఉంటాయి, డిజైనర్ ఉంటాయి, డోలా ఉన్నాయి, మ్యాష్మిలోన్ ఉంటాయి. అన్నీ కూడా చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అనమాట. మీకు ఫస్ట్ అటు ఏ బ్లాక్లో చూపించాను కదా, అండ్ ఇలా వచ్చేసారనుకో బి బ్లాక్ అండి. అంటే మనకి సిమ్స్ కాలేజ్ వైపు నుంచి వచ్చారనుకోండి. సో ఇలా సిమ్స్ కాలేజ్ వైపు నుంచి డైరెక్ట్ మీరు వచ్చేస్తే ఇక్కడ 89B అండి. మీరు చూస్తున్నారు కదా. సో రెండు అంటే లిఫ్ట్ ఎక్కిపోయి మీరు నెంబర్ 3 నొక్కారనుకో డైరెక్ట్ వచ్చేస్తారనమాట. ఇక్కడ మన శ్రీకృష్ణ సారీస్కి ఇగో ఇక్కడ ఉంటుంది లిఫ్ట్. సో దిగ్గానే ఇటు వచ్చేస్తే మీకు సెకండ్ షటర్ అయితే వస్తుంది. అటు సైడ్ నుంచి కూడా మీకు అయితే చూపించాను. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో అనేది ఎవరు ఎక్కడ కూడా స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేస్తారు. నమస్తే రాము గారు.
దేనికమ్మ నమస్కారం.
చాలా రోజులు గ్యాపు.
మీరంతా మిమ్మల్ని దగ్గర వెళ్ళొచ్చు, పండగ వెళ్ళొచ్చు.
అబ్బా మరి రాగానే రెడీగా అసలు ఎంతమంది వెయిటింగ్ పాపం శ్రీకృష్ణ సారీస్ నుంచి.
అందుకే ఐటమ్ సూపర్ ఐటమ్ ఇస్తున్నా.
ఓకే,
ఇవి 4 రావచ్చు, 2 రావచ్చు, 6 మీటర్లు రావచ్చు, డ్యామేజ్ వస్తుంది.
2 నుంచి.
2, 4, 6.
ఓకే.
వీడియో క్లారిటీగా వినండి. ఇదే మనం బయట కొనాలి, ఫ్యాబ్రిక్ కొనాలంటే మీటరు 250 రూపాయలు ఉంది.
ఓకే.
అది మీటర్లకు ఇస్తారు. అదే శారీ లెక్క పౌచింగు బ్లౌజ్ అన్నీ ఉన్నాయనుకోండి, 1000 రూపాయల పైన అమ్ముతారు. మన అనుగారు ఇచ్చారు కాబట్టి తొలి వీడియో ఇస్తున్నాం కాబట్టి ఈరోజు వీడియోలు ఇచ్చానే, గ్యాప్ వచ్చిందిగా.
పండగ తర్వాత.
అందుకనే అనుగా కస్టమర్ కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇది కేవలం సింగిల్ శారీ కూడా ఇస్తాను. సింగిల్ శారీ కానీ 250 రూపాయలు.
ఓకే.
క్లీన్ షాట్ తీసుకోవచ్చు, ఉంటే ఇస్తా, నాకు లేదు.
ఆహా! ఓకే.
లేదు నాకు 10 శారీస్ కావాలంటే ఒక్కొక్క చీర 200కి ఇస్తాను.
ఓకే. హోల్సేల్, రిటైల్ రెండు రేట్లు చెప్పేసా.
2, 250.
ఆహా! ఓకే.
క్లారిటీగా అన్నారు. 2 రావచ్చు, 4 రావచ్చు, 6 మీటర్లు రావచ్చు, డ్యామేజ్ కూడా రావచ్చు.
ఓకే.
అది మీ అదృష్టం పెట్టి ఉంటుంది. 2 మీటర్లు వచ్చినా మీరు ఫీల్ అవ్వాల్సిన అవసరమే లేదు. చిన్నపిల్లల పొట్లంగా కుట్టించుకోండి.
అవును. 2 మీటర్స్ అంటే.
మరి 250కి మీటర్ 125 వస్తుంది. బయట కొనాలంటే 250 రూపాయలు.
అవును.
అది ఎంత అవుతుంది మీకు?
సో, మీటర్ కాస్ట్‌కే ఒక చీర అంటే వస్తే మనం చెక్ చేసేది ఉండదు.
నాకు తెలిసి 90% చీరలో వస్తాయి, 10% 4 మీటర్లు రావచ్చు.
ఓకే. ఓకే. అలా లక్.
ఏ వచ్చినా హ్యాపీ కొనుక్కోండి.
అవును. సో ఫస్ట్ ఓకే.
మధ్యలో చీరలు ఓపెన్ చేస్తాను. ఫస్ట్ శుభానికి వైట్ అని ఇస్తున్నాను మీకు.
సో మంచి క్రీమ్ వైట్ అండి, చాలా బాగుంది చూడండి. ఓకే, అంతా కూడా మీకు ఏంటంటే సర్కిల్స్ డిజైన్ వస్తుంది ఓవరాల్. అయ్య బాబు, ఇది అసలు చాలా పెద్దది వచ్చేసిందండి. అదిగో.
బ్లౌజ్ కూడా వచ్చింది.
ఓకే, బ్లౌజ్ కూడా వచ్చింది.
నేను డ్యామేజ్ రకాలు డ్యామేజ్ కొంచెం పర్చేజ్ చేసుకోండి.
సో డ్యామేజ్ అనే తీసుకోండి. కొన్ని వరకు ఇట్లా ఓపెన్ చేస్తారు, ఇంకా తర్వాత వన్ బై వన్ అయితే పెడతారు. ఇది చూడండి, అసలు బ్యాక్గ్రౌండ్ కూడా మనకి డిజైన్ అయితే ఉంది. ఇది మనకి మంచి ఫ్యాబ్రిక్ అండి, ఇంపోర్టెడ్లో ఉన్నాయి.
అన్నీ హెవీ వస్తాయి అన్నీ.
బాగున్నాయి చూడండి ఇప్పుడు మనకి. సో ఇప్పుడు రంకట్ సారీస్ అని అట్లా చాలా మల్టిపుల్ కలెక్షన్స్ అయితే వస్తున్నాయి అదే స్టైల్లోని మనకంటే. వీళ్ళకి మిక్స్ అండ్ మ్యాచ్ అనమాట, ఒకటి ఇది ఒకటి అది అని, అందుకే స్పెషలైజేషన్. ఓకే, 2 సైడ్స్ కూడా చక్క వచ్చింది. అదిగో అక్కడ అట్లా వచ్చింది. సో ఇది చూస్తున్నారు కదా, అక్కడ పళ్ళులో సరిపోద్ది.
దీన్ని చిన్నగా రఫ్లాక్కోండి, ఇబ్బంది లేదు. ఇది 3000 రూపాయల చీర, హై బెన్నీ వస్తుంది ఇది.
ఓకే, బాగుంది.
మరి 250 ఇస్తున్నానికి ఆశ్చర్యం ఉందండి.
సో తక్కువ బడ్జెట్లో
ఏ మ్యాటర్ అయినా సరే శ్రీకృష్ణ ఓపెన్గా చెప్తాడు, ఓపెన్గానే ఇస్తాడు. ఎక్స్చేంజ్ లేదు, రిటర్న్ లేదు.
క్లియర్గా వినే పర్చేస్ చేసుకోండి.
అది
మళ్ళీ ఇలా వచ్చింది అలా వచ్చింది అని అయితే అనొద్దు, క్లియర్గా చెప్పే ఇస్తున్నారు. 2 మీటర్ల నుంచి ఫ్రెండ్లీ ప్రైజెస్లో వస్తుంది.
ఇచ్చేది శ్రీకృష్ణ బడ్జెట్ పద్మనాభంలాగా డౌన్ శ్రీకృష్ణ. ఎప్పుడైనా సరే కస్టమర్ బాగుండాలి మనస్ఫూర్తి కోరుకునే శ్రీకృష్ణనే.
ఓకే.
నాకు పావులా వస్తుంది, ముప్పాలా మీకు చూస్తా. మీరు సగం అమ్మేసుకొని 2 చీరలు 3 చీరలు అటెండ్ చేస్తే అది మాత్రం ఎంతవరకు న్యాయం, అది మీరు ఆలోచించుకోండి. అది కూడా no exchange no return.
అది సో అందుకే no exchange no return.
నచ్చితే కొనుక్కోవచ్చు, లేకపోతే హ్యాపీగా ఎగ్జిబిషన్లో చూసి వెళ్ళొచ్చు. టికెట్ అయితే ఏం లేదు, Free ticket.
Okay, ఫ్రీ అన్నమాట ఇక్కడ.
ఓకేనా?
ఓకే, సో ఫ్రీ బస్ లాగా free visit.
ప్లస్ Free టికెటే.
Okay.
Already కూడా జెంట్స్ కూడా ఫ్రీ ఇస్తున్నారు బస్సులు ఇప్పుడు, మొన్న పేపర్లు వేశారు.
ఆహా, ఓకే.
అది ఫ్యామిలీ ఫ్యామిలీ రావచ్చు.
సో చూసుకోండి అయితే బంపర్ ఆఫర్. అదే ఫ్యామిలీ, ఫుల్ ఫ్యామిలీ అన్నమాట.
క్వాలిటీ ఎలా ఉంది చూడమ్మా.
చూడండి బాగున్నాయి.
ఇది
అదే అన్నాను అసలు, ఇగో రంకట్లో అట్లా కూడా ఉన్నాయి, బెన్నీ అని అన్నీ మిక్స్ అండి. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కలా వస్తుంది. ఇదైతే మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అన్నమాట. ఇదిగో హెవీ అంటే ఇక్కడ జస్ట్ అంతే చెప్పేశారు కదా, ఆ ముక్క పోతే పోయింది, మిగతాదంతా చూడండి ఓవరాల్గా ఇంకెక్కడ లేదు. వస్తే ఎక్కడైనా ఒక చోట డ్యామేజ్ అని.
డ్యామేజ్ అని పర్చేజ్ చేసుకోండి.
కానీ 2 మీటర్లే చెప్పారు, కానీ చూడండి అదే 2 4 6. ఓహో, ఇంకేం ఇటు వాడేసుకున్నా సరిపోతుంది అనమాట. ఇది చూడండి మంచిగా మన క్రాస్ డిజైన్ ప్యూర్ ఆర్గాన్జాలో వస్తుంది. ఫ్యాన్సీలో మనకి మీనాకరీ స్టైల్లోని ఇగో సాఫ్ట్ సిల్క్.
వీడియోలో మెన్షన్ చేయమ్మా, 2 మీటర్లు 4 మీటర్లు 6 మీటర్లు అని.
ఓకే, 2 4 6 మీటర్స్ ఏదైనా హోల్సేల్ అయితే 200, రిటైల్ అయితే 250 రూపాయలు. చూడండి ఎంత బాగుంది మనకి గ్యాబోర్డర్ స్టైల్లోని ప్లెయిన్, చాలా అయినా సరిపోద్ది కదా.
ఈ 2 మీటర్లు వచ్చింది సూపర్. అయితే మనం ఓనిగా వాడుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్ వాడుకోవచ్చు, పై ఫ్రాక్ వాడుకోవచ్చు, ఇబ్బంది ఏముంది
అది సో మనం చెప్పారు కాబట్టి మీకు నచ్చితే హ్యాపీగా అయితే పర్చేస్ చేసేసుకోండి. సో 2 మీటర్స్, 4 మీటర్స్, 6 మీటర్స్ ఇలా మొత్తం కలిపి ఇంకొకటే వీడియో అనమాట. మళ్ళీ ఇందులో గ్రేడింగ్ అయితే ఏం లేదు మీకు.
అన్న. చెక్ చేసి ఇస్తారా అంటే మాత్రం మన దగ్గర చెక్కింగ్ గిక్కింగ్ ఉండవు. షాప్కి వచ్చారా, తీసుకున్నామా, వెళ్ళిపోయామా. మీరు ఓపెన్ చేసుకుంటాను, నేనే మార్క్ చేసుకుంటాను అంటే అది కుదరదు.
ఓకే.
అలా చేసుకోవాలంటే మీరే గుడికి వెళ్ళండి.
ఓకే.
మీరే దండం పెట్టుకోండి, మీరే యాక్షన్ తెలుసుకోండి, మీరే చట్టా తీసుకోండి.
అంటే మీరే మిల్లుకెళ్ళి మీరే బెయిల్ కొనుక్కోండి అని అతని అర్థం అనమాట.
అది ఓకేనా?
అదే. ఓకే.
ఇప్పుడు నా దగ్గర ఒకటి అదే గుడికి వెళ్ళి నేను చట్టా పెట్టుకున్నా యాక్షన్ పంతులు ఊరుకోరు కదా, మరి అదే కదా, అది కూడా అంతే.
అవ్వదు. అదే అవ్వదు. ఓకే.
నచ్చింది చూసుకోవడమే.
ఓకే. సో ఎంచక్క ఇట్లా ఇన్ని కలెక్షన్ ఉందండి. అంటే చెక్కింగ్ ఆప్షన్ లేదు, ఎందుకంటే ఆల్రెడీ చెప్పే సేల్ చేస్తున్నారు కాబట్టి ఇష్టమైన వాళ్ళు మంచిగా వచ్చి హ్యాపీగా అయితే హెవీ వర్క్ ఉంది, మంచి బ్రైట్ రెడ్ కలర్ కాంబినేషన్ అండి.
ఆర్గంజీ
సో ఆర్గాన్జాలో వచ్చాయి, that shaded style ఉన్నాయి మంచిగా. అంటే మల్టిపుల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి ఈరోజు కలెక్షన్లు. ఇట్లా సీక్వెన్స్ మంచి పట్టు డిఫరెంట్ డిఫరెంట్లో అయితే ఉందండి. Pink and blue colour combination, silver స్టైల్లో కూడా అయితే ఉన్నాయి. దేనికి అదే హైలైట్ అనమాట. బట్ ఏదైనా సరే మీకు ఈ రోజు మన sri krishna sarees వాళ్ళు ఇచ్చే ప్రైస్ 200, 250, 2 meters, 4 meters, 6 meters ఏది వచ్చినా ఒకటే రేట్. మళ్ళీ 2 మీటర్స్ ఓపెన్ లేదు, చెకింగ్ లేదు, అండ్ రిటర్న్ ఎక్స్చేంజ్ కూడా అయితే లేదనమాట.
ఓపెన్ లేదు, చెక్కింగ్ లేదు.
No return, no exchange. నచ్చినవి క్లియర్గా అయితే తీసుకోండి, ఎందుకంటే ఇంత స్పష్టంగా చెప్పే సేల్ చేస్తున్నారు కాబట్టి వీడియో అనేది 1.5 నిమిషం 2 నిమిషాలు వింటే క్లారిటీగా స్టార్టింగ్ మొత్తం అంతా చెప్పేసే అతను కలెక్షన్ అయితే చూపిస్తారు. సో హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోవచ్చు వితౌట్ ఎనీ డౌట్. మీకు కావాలంటే డైరెక్ట్ విజిట్ కూడా రండి, స్క్రీన్ షాట్ షేర్ చేసి ఒకవేళ ఉంటే రిప్లై ఇస్తారు, అప్పుడే డబ్బులు మాత్రమే వేయండి. ముందైతే ఎమర్జెన్సీగా ఎవరు వేసేయద్దు, అది కూడా వినండి.
ఎమర్జెన్సీ డబ్బులు వేస్తే డబ్బులు అయితే రిటర్న్ కొట్టను.
అదిగో
నా పద్ధతి వేరు, నా ఛానల్ వేరు, మనం ఇచ్చే వీడియోలు వేరుగా ఉంటాయి.
అదే.
కొంతమంది ముందు మనీ వేసేయండి, ముందు మనీ వేసేయండి, కొంతమంది మీ ఫోన్లో మనీ ఉంటేనే నాకు కాల్ చేయండి అంటారు.
ఆహా.
అలా మేము చెప్పం, అలా తప్పు చెప్పడం.
ఓకే.
ఎందుకంటే చిన్నవాళ్ళు కూడా కించపడతారు. అంటే మనం ఒకటే కొందామంటే మనీ ఉంటేనే ఫోన్ చేయండి అంటే వాళ్ళని మనోభావం దెబ్బతీసినట్టయింది. అలా ఎప్పుడు అనకూడదు. మనం నచ్చితే కొనుక్కొని లేకపోతే ఆడవాళ్ళు ఆనందంగా ఉంటే వ్యాపారం ఆనందంగా ఉంటుంది.
ఓకే. అంతే.
అది
సో బిజినెస్ అనేది ఏంటంటే మంచిగా అలా సాఫ్ట్గా వెళ్ళిపోతే వచ్చే వాళ్ళకి, తీసుకునే వాళ్ళకి, అమ్మే వాళ్ళకి కూడా బాగుంటుంది.
నీ ఎన్ని క్లారిటీ చెప్పినా నాకు అక్షరం పట్టానే ఉన్నాయి.
అది నిజమే. పెట్టేవాళ్ళు పెడతారు.
100 మంది 10 మంది మొత్తం ఏడిపిస్తానే ఉన్నారు నన్ను.
ఓకే. సో ఎన్ని పెట్టినా అండి జెన్యున్గా ఉండే వాళ్ళకి ఏంటంటే ఇంకా అవసరం ఉండదు, అంటే రిప్లేస్ ఇవ్వాలి, సో చూసుకోవాలి అనే బాధ అయితే ఉండదు. ఎందుకంటే క్లియర్గా చెప్పే సేల్ చేస్తారు కాబట్టి దేనికి ఎక్కడ భయపడాల్సిన అవసరం లేదు. మంచి స్ప్రే పెయింటింగ్ స్టైల్లో కూడా అయితే వచ్చాయండి. సో దేనికదే హైలైట్.
2 మీటర్లు వచ్చిందనుకోండి 300 అమ్ముకోండి, 100 రూపాయలు వస్తుంది.
అంతే, 150 మీటర్.
చీర వచ్చిందనుకోండి ఏం లేదనుకోండి 400 అమ్ముకోండి, కాయ కాయ వస్తుంది కదా.
ఓకే. సో ఎలా అయినా ఇంకా అతనే ఐడియాలు కూడా ఇచ్చేస్తున్నారు అనమాట మంచిగా. సో మీరు ఓపిక్గా చూసి హ్యాపీగా పర్చేస్ చేసుకోవడం మాత్రమే. మంచి మంచి ఐడియాస్తోని మంచి కలెక్షన్స్ అనమాట. That with budget friendly ప్రైజెస్లో, బడ్జెట్ పద్మనాభం లాగా అన్నీ కూడా మనకి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. That with mixed saris అండి, ఒక్కొక్కటి ఒక్కొక్కలా అయితే ఉంది కాబట్టి ఫ్యాబ్రిక్స్.
పైసలు సంపాదించాలి ఊరుకుని రావు, కష్టపడితేనే పైసలు వస్తాయి.
అవును, కష్టపడాలి.
మనం ఏసీ కూర్చున్న పైసలు కావాలంటే ఏం రాదు, కరెంటు బిల్లు వస్తుంది.
కరెంట్ బిల్, అదే కరెంట్ బిల్ వస్తుంది కానీ ఇంకేం లేదు.
అది
అందుకే క్లియర్గా విని ఎంచక్క ఇన్ని కలెక్షన్ చూపించారు. నచ్చినవన్నీ తీసేసుకోండి. డైరెక్ట్ షాప్ విజిట్ ఆప్షన్ ఉంది, కావాలంటే షాప్కి కూడా అయితే మీరు రావచ్చు అనమాట. షాప్ విజిట్ వచ్చినా మంచిగా అయితే చూసుకోవచ్చు. సో ఇంకొన్ని అయితే ఓపెన్ చేస్తున్నా చూడండి. స్టార్టింగ్ ఓపెన్ చేసిన స్టైల్లోనే మనకి క్రీమ్ వైట్ అయితే వస్తుంది, ప్యూర్ వైట్ కాదు. ఇట్లా cream white with circles design అనమాట. అంటే వైట్ కాబట్టి మీకు డిజైన్ అయితే ఎలివేట్ అవ్వట్లేదు, బట్ డైరెక్ట్గా వస్తే డిజైన్ బాగుంది.
ఆర్గానిక్.
ఇదిగో నెక్స్ట్ ఆర్గాన్జా అండి. ఇలా మిక్స్డ్ ఆర్గాన్జాలో సేమ్ ఇంకొక కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది విత్ బుటీ స్టైల్.
ఇదిగో డ్యామేజ్.
అది కూడా డ్యామేజ్. అతనేం దాసి లేదు కదా, కవర్ చేసేలే చూపించారు అక్కడ డ్యామేజ్ అని.
ఎందుకంటే సన్నగా రప్పలాక్కోండి, లేదా కట్ చేసుకుని ముక్కలు వాడుకోండి,
అంతే, కట్ సారీ లాగైనా యూజ్ చేసుకోవచ్చు.
వాడుకోవచ్చు, ఇబ్బంది లేదు.
చూసుకోండి పట్టు అసలు ఎన్ని ఉన్నాయి తెలుసా, దేనికి అదే హైలైట్ ఉంది. బట్ ఏవి ఎన్ని ఉన్నా రేట్ అయితే ఓవరాల్గా మీకు ఇచ్చే రేట్ ఒకటే price. Wholesale and retail concept 200 250 rupees అయితే పడుతుంది. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. నో రిటర్న్ నో ఎక్స్చేంజ్లో అయితే ఇస్తున్నారు. చాలా అంటే చాలా బాగుంది. అసలు డ్రెస్ డిజైనింగ్కి కూడా చాలా బాగుంటాయి. ఒకవేళ డ్యామేజ్ వచ్చాయనుకోండి మంచిగా మీరు డ్రెస్ డిజైనింగ్ కూడా చేయించుకోవచ్చు. ఎందుకంటే 2 meters, 4 meters, 6 meters మూడు మిక్స్డ్లో ఇస్తున్నారు. సో ఎవరికి ఏది వస్తుందో మనకు కూడా గెస్ ఆన్ చేయలేం. ఆల్మోస్ట్ అయితే ఎక్కువ పెద్దవే ఉన్నాయండి, కానీ చెప్పడం అయితే చెప్పేశారు అంతే. చూడండి అసలు వైట్ పింక్ అసలు ఎంత బాగుంది తెలుసా ఆర్గాన్జాలోని పింక్. ఇది కూడా ఫుల్ లైట్ వెయిట్, అంటే ఫ్యాన్సీ సారీ టైప్లోని హెవీ వర్క్ అనమాట. డ్రాప్ సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుంది. లిటిల్ బిట్ సీక్వెన్స్ అక్కడక్కడ glittery style, green and orange combination చాలా బాగుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో అయితే ఉన్నాయి. ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని ఇస్తారు, ప్రాబ్లం ఏమీ లేదు. ప్రైస్ అయితే చెప్పారు కదా, మినిమం 10 తీసుకుంటే హోల్సేల్ ప్రైస్ అండి. సో 1 2 తీసుకుంటే మీకు 250 రూపీస్ అనమాట. సో ఎలా అయినా ప్రాఫిటే మనకి. చూసి నచ్చిన కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి. దేనికి అదే హైలైట్ అయితే ఉంది. ఇది మళ్ళీ ఫుల్గా వచ్చేసింది అనమాట.
నాకు ఒకటి కావాలి, ఐదు కావాలంటే చెప్తా, రేటు చెప్పాక రేటు వేరియేషన్ అవుతుంది. ప్లస్ మీరు 50 చీరలు చూపించి 5 చీరలు ఇవ్వని కుదరదు, టైం పెడతాం, 1 నిమిషం 2 నిమిషాలు పెడతాం.
ఓకే ఓకే
1 నిమిషం 2 నిమిషాలు 10 చీరలు 10 నిమిషాలు ఓపెన్ చేసి చూపిస్తాం. అది నచ్చింది తీసుకోవడమే. మీ మొత్తం 50 చీరలు పెట్టాలంటే టైం అరగంట అవుతుంది.
ఓకే,
అరగంట అవతల ఇంకో కస్టమర్ వెయిటింగ్లో ఉంటారు.
టైం అవును వేస్ట్ అయిపోతుంది.
అంతేగాని టైమింగ్ ఏమి ఉండదు.
ఓకే,
ఎంత ఫాస్ట్ బుక్ చేసినా అంత ఫాస్ట్ బుక్ చేసుకోండి. ఐటమ్ మాత్రం ఎవరు మిస్ అవ్వదు. క్లారిటీగా ఏమేనండి, క్లారిటీగా చెప్తాను, క్లారిటీగా రేట్ చెప్తాను, క్లారిటీ కటింగ్ కూడా చెప్పాను. 2, 4, 6 డ్యామేజ్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఉంటుందని కొనుక్కోండి. హోల్సేల్ ప్రైస్ 200 కిలో కావాలంటే ఎంత? 250 రూపాయలు.
250 రూపాయలు. ఓకే
సరికొత్త వీడియోతో ఒక గంటలో మళ్ళీ మీ శిక్షణ 2 ముక్కలు చెరువు దిగుతాడు.
ఓకేనండి. సో నెక్స్ట్ వీడియో ఇంకొక వీడియో అనమాట. రెడీగా ఫాస్ట్గా డబ్బులు పెట్టేసుకొని పర్చేస్ చేస్తాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.